మహిళా ఆత్మహత్య కేసులో సినీ నటుడు జగదీష్ ప్రతాప్ బండారిని హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్కి స్నేహితుడిగా కేశవ పాత్రలో జగదీష్ నటించాడు. సినిమాలో జూనియర్ ఆర్టిస్టుగా పనిచేస్తున్న ఒక మహిళ మరో వ్యక్తితో ఏకాంతంగా ఉన్నప్పుడు ఫోటోలు తీసి వాటిని సోషల్ మీడియాలో పోస్టు చేస్తానని జగదీష్ బెదిరించినట్టు పోలీసులు గుర్తించారు. దీంతో జగదీష్పై కేసు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతడికి రిమాండ్ విధించింది.
నిడిసి పెడితివా నా బిడ్డ నిడిసిపోతివా, నన్నిడిసి పెడితివా నా బిడ్డ నిడిసిపోతివా. హొయ్యారే హొయ్య హొయ్యా హొయ్యారే హొయ్య హొయ్యా హొయ్యారే హొయ్య హొయ్యా హొయ్యారే హొయ్య హొయ్యా హొయ్యారే హొయ్య హొయ్యారే. ఓసారి లేవయ్యో నా దిక్కు చూడయ్యో, ఓసారి లేవయ్యో నా దిక్కు చూడయ్యో, నీ చిన్న మాట.